అయిపోయింది. అదిగో అరే పడిపోయింది మరి. అరే పక్కరా, నిలబెట్టు నిలబెట్టు అంతే. గాయస్ ఇది వచ్చేసరికి kantara తెలుసు కదా మనకి. kantara మూవీ మొత్తం ఆల్మోస్ట్ చిన్న పిల్లగా నటినా చెప్తారు. అసలు కాటన్ చూసారు ఎట్లా ఉందో, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. ఇదిగోండి క్రాకింగ్ kantara అసలు మామూలుగా లేదు. ఇది వచ్చేసరికి 30 షార్ట్స్. సో 60 షార్ట్స్ ఉంది, 120 షార్ట్లు ఉన్నాయి. అది వచ్చేసరికి ఒకటి 2000, 1000 రూపాయలు. ఇది వచ్చేసరికి 600 kantara షార్ట్. చాలా ఇంట్రెస్టింగ్గా ఈ కాటన్ చూసి ఈ ఫోటో చూసే దీన్ని కొన్నా అనమాట, లేకపోతే కొనేవాడిని కూడా కాదు. Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికి kantara 30 షార్ట్స్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాము. ఒక్కసారి దీన్ని చూడండి ఎట్లా ఉందో. కాటన్ మొత్తం కూడా kantara ఫోటోలతో నిండిపోయింది చూసారా, ఎటు చూసినా అవే అనమాట. అసలు ఈ కాటన్ చూసే దీన్ని కొన్నా. దీని కాస్ట్ వచ్చేసరికి 600 రూపీస్. ఓకే, అదిరిపోలా అసలు చూడడానికి కూడా ఎంత ఎక్సైట్మెంట్గా ఉందో చూడండి. ఒక్కసారి పేల్చడం స్టార్ట్ చేసామంటే, ఫైర్ చేసామంటే ఇంకా మొత్తం టాప్కి వెళ్ళిపోతుంది. వీటికి ఎలా పడితే అలా పేల్చడం కుదరదు అనమాట. వీటికి ఎలా పేల్చాలి కూడా మొత్తం కాటన్ మీద అయితే ఉంది. kantara బాంబులు అంటారు వీటిని. ట్రెండింగ్ కదా ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసరికి, అందుకని ఇవైతే మార్కెట్లోకి వచ్చినాయి. సో ఒకసారి మొత్తం కూడా టెస్ట్ చేద్దాం, అసలు ఎలా ఫైర్ అవుతాయి, ఎంతసేపు వస్తాయి మొత్తం కూడా చూద్దామండి. చూడడానికి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీకు దగ్గరలో ఉంటే వరకు వెంటనే కొనండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే టెస్టింగ్ చేద్దాం. ఓకే ఓకే గాయస్, మొత్తానికైతే నైట్ టైం అయిపోయింది. ఇదిగోండి ఇంకా kantara బాంబులు 30 షార్ట్స్ ఫస్ట్ టైం అయితే దీన్ని అయితే బ్లాస్ట్ చేస్తున్నాము. ఎలా ఉంటుంది అంటే ఎక్స్పీరియన్స్ మీరైతే కంటిన్యూషన్గా చూస్తా ఉండండి. ఓకే, వీడియోకి లైక్ కొట్టాలి లేదా ఒకసారి లైక్ కొట్టండి. రెడీయా?
రెడీ.
దా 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 వెయిటింగ్. ముందు దీన్ని ఓపెన్ చేద్దాం. చాకు లేదేం లేదు,
చింపేయడమే, చింపి పడేయడమే.
ఇది కూడా ఒకటి ఉంటుంది. ఇంకా దగ్గర రా. నాలుగు పక్కల నాలుగు ప్లాస్టర్లు ఇచ్చాడు. బా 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 కాటన్ తీసేసిన తర్వాత ఎట్లా ఉందో చూడండి. ఏయ్ పక్కుండు. ఇది గాయస్ మొత్తం కూడా 30 షార్ట్స్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, ఇటో 15 ఇటో 15, మొత్తం కూడా 30 ఉన్నాయి. ఇదిగోండి ఒత్తి వచ్చేసరికి ఇక్కడ ఇచ్చాడు. ఓమ్మో, కాటన్ మొత్తం బయట తీసిన తర్వాత ఇలా ఉంది. బాబా ఏమున్నాయి షార్ట్లు. కానీ కాటన్లోనే పెట్టి దీన్ని బ్లాస్ట్ చేయాలి, లేదంటే అటు ఇటు కదులుతుంది అనమాట. ఇదిగోండి ఒత్తి ఇక్కడ ఉంది. ఓకే రెడీయా? ఇంక ready.
So guys get ready.
ఆగా ఆగా. లేదు దూరంగా పెడదాలే. ఓకేనా? ఇక్కడ ఈగిపోయింది.
కమాన్ కమాన్. ఏంట్రా ఆరిపోయిందా?
లేదు కాస్తుంది.
ఏయ్ అదిగో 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 ఏయ్ అదిగో ఏయ్ బాబా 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 ఏం వెళ్తాను.
పట్టుకుంది రారా ఇటు.
ఏయ్ అదిరిబాలా. ఏయ్
పట్టుకుంది రారా ఇటు.
అదిగో ఏయ్ బాబా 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 ఏం వెళ్తాను. ఏయ్ అదిరిబాలా. ఏయ్ అది పడిపోయింది మరి. నిలబెట్టు నిలబెట్టు. డూమ్. అరే పడిపోయింది మరి. అరే పక్కరా నిలబెట్టు నిలబెట్టు. అంతే. ఓకే ఓకే. ఏ మళ్ళీ పడిపోయిందిరా. అరే మణి అయ్యా కాటన్ రా, కాటన్ పడిపోయిందిరా. గొప్పే బండికెళ్ళి తిరిగింది మణి, కాటన్ బండికెళ్ళి తిరుగుతుంది, పడిపోద్ది.
అయిపోయింది అయిపోయింది.
అయ్యో కాటన్ చూసావా? Just miss.
Oh my God,
వామ్మో.
5 నిమిషాల్లో పెద్ద విధ్వంసం వచ్చేసింది.
అరే ఏంటది అలా పోయింది? అమ్మో గాయస్, ఒక్కసారిగా అన్నీ కూడా మీదకు వచ్చేసినాయి. అసలు సడన్గా కింద పడిపోయిందని అసలు అనుకోలేదు. ఒకసారి చూడండి ఎట్లా అయిపోయిందో. అసలు అనుకుంది ఒకటి అయిపోయింది ఒకటి మొత్తం పూర్తిగా. ఇదిగోండి 30 షార్ట్స్ అయితే మొత్తానికి పూర్తిగా పేలయ్యి, అవి ఏం ఆగవలే కానీ కాకపోతే మీదకు వచ్చేసినాయి. జస్ట్ కొద్దిగా మిస్ అయింది. ఇంట్లో మాత్రం మీరు అసలు ట్రై చేయొద్దు. చూసారు ఎట్లా అయిపోయిందో? బాంబు నార్మల్గా పేలిద్ది అనుకుంటే బాగా స్ప్రెడ్ అయిపోయింది పైన కూడా. చూసారు కదా, డుబ్కి డుబ్కి ఒక్కొక్కటి ఎట్లా వేసిందో. భలే ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది. కాకపోతే మాకు సేఫ్టీ ఉంది కాబట్టి పర్లేదు. ఓకే చూసారు కదా మొత్తానికి వీడియోకి అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత ముందే ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా ఏమేమి బాంబులు మంచి మంచి ఉంటాయి కూడా కామెంట్ చేయండి, తీసుకొచ్చేద్దాం. Okay subscribe.